హలో హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయక. సో ఈరోజు అయితే vinayaka chavithi సందర్భంగా నేను మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది, కొన్ని కారణాల వల్ల, కొన్ని రీజన్స్ వల్ల అనమాట. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. vinayaka chavithi స్పెషల్గా ఈరోజు నుంచి మళ్ళీ ఫ్రెష్గా అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ముందుగా అయితే అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అందరి ఇళ్ళలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి vinayaka chavithi పూజలు అవి అని చెప్పేసి. మా ఇంట్లో కూడా స్టార్ట్ అయ్యాయి. లోపల కుస్తీ పడుతున్న డెకరేషన్కి అండ్ వినాయకుడిని కూర్చోబెడతామన్నమాట ప్రతిసారి. అంటే 3 ఇయర్స్ అవుతుంది. సో ఈ ఇయర్ అయితే అందరం ఒకే చోట ఉన్నాము. అండ్ లాస్ట్ ఇయర్ ఫస్ట్ అయితే చెన్నైలో చేసుకున్నాం, తర్వాత హైదరాబాద్లో అంటే సపరేట్గా ఉన్నాము, అప్పుడు చేసుకున్నాము. ఇప్పుడైతే అంత ఫ్యామిలీ అంతా ఒక చోట ఉన్నాం అనమాట. సో అందరం కలిసి vinayaka chavithi చేసుకుంటున్నాం. మాతో పాటు మీరు కూడా vinayaka chavithi బాగా గ్రాండ్గా చేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మా ఇంట్లో డెకరేషన్స్ ఎలా జరుగుతున్నాయో అయితే చూపిస్తాను అనమాట. ఆల్రెడీ వంటలు స్టార్ట్ అయిపోయినాయి, ప్రసాదాలు అండ్ పూజ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, డెకరేషన్ అయితే జరుగుతుంది ప్రజెంట్. సో చూసేద్దాం రండి.
చూడండి, ఇక్కడైతే మన గణేశుని పండగ కోసం అయితే డెకరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే నైట్ 2 అవర్స్ కూర్చొని కష్టపడి మరీ కుట్టాడనమాట మా హస్బెండే. సో ఇప్పుడు డెకరేషన్స్ అయితే చేస్తున్నారు ఇప్పుడు అన్న చెల్లెలు ఇద్దరు కలిసి. ఇంకా డెకరేషన్ అయిపోవడానికి 2 to 3 hours అయితే పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే స్టాండ్స్ పెట్టేసి ప్రిపేర్ అయితే చేస్తున్నారు. చూడండి, ఈ పూలన్నీ కలిపి ఇప్పుడు దానికి అటాచ్ చేసి చేయాలి. టైం అయితే పడుతుంది, ఆల్మోస్ట్ టైం అయిపోయింది. ఇంకా ఒక సైడు డెకరేషన్ జరుగుతూ ఉంటే ఇంకొక సైడ్ అయితే కుకింగ్ జరుగుతుంది అనమాట. దేవుడికి ప్రసాదాలు అయితే చేస్తున్నారు అనమాట. వినాయకుడికి ఇష్టమైన 5 నైవేద్యాలు పెట్టాలి కాబట్టి 5 నైవేద్యాలు అయితే చేస్తుంది మా అత్తమ్మ. సో ఆల్రెడీ సగం అయిపోయింది. ఇప్పుడు పాయసం అయితే ప్రిపేర్ చేస్తుంది. దానికోసం డ్రై ఫ్రూట్స్ అవి కట్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా డెకరేషన్కి ఫ్లవర్స్ అవి కడుతున్నారు. చూడాలి ఎంత టైం పడుతుందో, ఎంత టైం లోపల చేసేస్తారో చూడాలి. వెయిట్ చేస్తున్నాను నేను కూడా. మెయిన్ ఫస్ట్ వచ్చేసి ఇంట్లో దేవుళ్ళ పూజ. అదైతే మార్నింగే మా అత్తమ్మ లేచేసి ఎర్లీ మార్నింగే మొత్తం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి ఇంట్లో పూజ అయితే చేసేసింది అనమాట. ఏంటంటే ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయినట్లయితే వినాయకుడికి చేసేయచ్చు. రెండు ఒకటేసారి అంటే అసలు కావు.
మానసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే సుమనస వందిత సుందరి మాధవి.
అయిపోయిందండి, పూలు కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు స్టాండ్కి అయితే ఈ కట్టిన పూలన్నీ అయితే అరేంజ్ చేస్తున్నారు. డెకరేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంత సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగా అయితే నచ్చింది నాకైతే డెకరేషను. పాపం ఇద్దరు కష్టపడ్డారు ఈ డెకరేషన్ కోసం అయితే, మంచిగా అయితే అనిపించింది. సో ఫైనల్ డెకరేషన్ పూర్తి అయిపోయింది. దీని తర్వాతకి వినాయకుడి ప్రిపరేషన్స్ అయితే జరుగుతాయి అన్నమాట. సో అందరు రెడీ అయ్యి వచ్చిన తర్వాత వినాయకుడి ప్రిపరేషన్స్ అయితే జరుగుతాయి. వినాయకుడి కోసం డెకరేషన్ అయితే ఒక సైడ్ పూర్తి అయిపోయింది. ఇంకా కుకింగ్కి వచ్చేస్తే కుకింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. ఫైనల్ స్టేజ్లో అయితే ఉంది. ప్రసాదాలు 4 ప్రసాదాలు అయితే రెడీ అయినాయి. ఏదో ప్రసాదం అవుతుంది. ఇవి వచ్చేసి ఉండ్రాల పాయసం అనమాట. చాలా బాగుంది ఉండ్రాల పాయసము. దాని తర్వాతకి ఇక్కడ మోదకాలు అయితే చేస్తుంది అనమాట. వినాయకుడు ఫేవరెట్ ఈ ఉండ్రాల పాయసం. ఇంకా మోదకాలు వచ్చేసి మా ఇంట్లో మోదకాలు వత్తడానికి పావలేదు, దాని వలన చేత్తోనే చేస్తున్నారు. చేత్తోని కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట మోదకాలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఇలా ప్రసాదాలు కూడా ఫినిష్ స్టేజ్కి వచ్చేసాయి. జై బోలో గణేష్ మహారాజ్కి మా వినాయకుడిని అయితే కూర్చోపెట్టేసామన్నమాట. ఫైనలీ క్యూట్గా చాలా బాగున్నాడు కదా వినాయకుడు. మట్టి వినాయకుడిని అయితే తీసుకుని వచ్చినాము. డెకరేషన్ చాలా బాగుంది వినాయకుడికి. మేము వినాయకుడు తీసుకున్న ప్లేస్లోనే మాకు ఇవి ఫ్రీ ఇచ్చారనమాట. పూజకి సంబంధించిన ఈ పత్తిది మాల అండ్ ఇంకా అగరబత్తీలు ఇవన్నీ అయితే ఫ్రీగా ఇచ్చారనమాట. సో ఇంకా ఇలా అయితే మా వినాయకుడిని అయితే కూర్చోపెట్టేసాము. ఇప్పుడు ఫైనల్ ఇంకా పూజ ఒక్కటి పెండింగ్ ఉందన్నమాట. సో అందరు రెడీ అయ్యి వచ్చేస్తే పూజ కూడా స్టార్ట్ చేసేస్తాము. వినాయకుడిని తెచ్చిన తర్వాతకి మేమైతే పసుపు నీళ్ళతో వినాయకుడి పైన ఇలా చల్లుతున్నాం. ఏమన్నంటే శుద్ధి అయిపోతుంది అని చెప్పేసి ఇలా అయితే పసుపు నీళ్ళతో అయితే శుద్ధి చేసేసామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా వినాయకుని పూజ అనేది ఒక 1 అవర్లో స్టార్ట్ అయిపోతుంది.
మనం పూజ స్టార్ట్ చేసే ముందుగా అలా ఫస్ట్ అయితే వినాయకుడికి గంధం బొట్టు అయితే పెట్టాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. గంధం బొట్టు పెట్టిన తర్వాతకే మిగతాటివన్నీ స్టార్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ గంధం పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టాలి. అంతా అయిపోయింది, మొత్తం డెకరేషన్స్ అయిపోయింది. ఇంకా నైవేద్యాలు కూడా పెట్టినాం అనమాట. మెయిన్ లడ్డు కూడా పెట్టేసాము. ఇంకా వినాయకుడికి ఇష్టమైన పండ్లు, ఆకులు అన్నీ కూడా పెట్టేసాము. మెయిన్ అయితే కలసము లేనిది వరలక్ష్మి వ్రతం కానీ vinayaka chavithi కానీ ఫస్ట్ కలశ పూజ అనేది జరగాలి అనమాట. సో అందుకని కలశం కూడా పెట్టేసాము అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి యాపిళ్ళు, అరటి పండ్లు, ఇంకా ఎలక పండు, వినాయకునికి ఇష్టమైన చాలా పండ్లు అయితే పెట్టినాం. ఇక్కడ పులిహోర, గుగ్గీలు, పాయసము, ఉండ్రాల పాయసము, ఇంకా మోదకాలు, ఇలా 5 ప్రసాదాలు అయితే చేసి పెట్టేసాం అనమాట. సో ఇలా అయితే అరేంజ్ చేసేసాము. ఇంకా లడ్డు కూడా పెట్టేసాము. నెక్స్ట్ పూజ అనమాట ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే.
ఈసారి మేమైతే 21 పత్ర పూజ అయితే చేస్తున్నాం అనమాట. 21 పత్రాలు వాటి పేర్లు మంత్రము జపిస్తూ పూజ అయితే చేయాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే 21 పత్రాల పేర్లు అయితే చెప్తాను. మాచిపత్రం పూజయామి, బృహతి పత్రం పూజయామి, బిల్వపత్రం పూజయామి, దత్తూరపత్రం పూజయామి, బద్రీపత్రం పూజయామి, అపామార్గపత్రం పూజయామి, చూతపత్రం పూజయామి, కరవీరపత్రం పూజయామి, విష్ణుక్రాంతపత్రం పూజయామి, దామిడి పత్రం పూజయామి, దేవదారు పత్రం పూజయామి, మరవక పత్రం పూజయామి, సింధువార పత్రం పూజయామి, జాజిపత్రం పూజయామి, గండకీ పత్రం పూజయామి, శమీపత్రం పూజయామి, అశ్వత్థపత్రం పూజయామి, అర్జునపత్రం పూజయామి, అర్కపత్రం పూజయామి, ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఇలా అయితే 21 పత్రాలతో 21 మంత్రాలు జపిస్తూ పత్రపూజ అయితే చేసేసామన్నమాట. దీని తర్వాతకి మేము పెట్టిన ఫలాలు, ప్రసాదాలు, పుష్పాలు వినాయకుడికి సమర్పించుకొని ఫైనల్గా టెంకాయ కొట్టి హారతి ఇచ్చి పూజనైతే ముగించేసాము వినాయకుడి పూజ.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।